ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ములక్కాడ కారబూంది కర్రీ ఎలా చేసుకుందాం చూపిద్దాం. ములక్కాడలు ఒక 2 ములక్కాడలు, తర్వాత 2 ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు, తర్వాత కారబూంది 2 చెంచాలు కారం, 2 చెంచాలు సాల్టు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ గరం మసాలా, మీ ఇంట్లో ఆడుకున్న మసాలా, తర్వాత కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు. చూడండి, ఇవన్నీ వేసుకుని ఇప్పుడు ములక్కాడ కారబూంది కర్రీ చూపిస్తాను చూడండి. స్టవ్ వేసి కళాయి పెట్టుకుందాం. ఉల్లిపాయ వేగడానికి తగినంత నూనె వేసుకోవచ్చు. ఉల్లిపాయ కరివేపాకు వేసుకుందాం ముందు. కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుందాం, తొందరగా మగ్గిపోద్ది ఉల్లిపాయ. ఇప్పుడు కొంచెం వేగాక పచ్చిమిర్చి, ములక్కాడలు వేసుకుందాం. అలాగే మగ్గుతాయి. కొంచెంసేపు మూత పెట్టుకుని ఒక్క నిమిషం ఉంచుదాం. ఇప్పుడు ఎంతవరకు వేగాయి చూద్దాం. ఈ ఉల్లిపాయలు సగం వేగిన వెంటనే ఈ ములక్కాడలు వేసుకుంటే ఉల్లిపాయలతో పాటు ఇది కూడా మగ్గిపోతాయి. చూసారా, రెండు కూడా అలా మగ్గాయో, బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు కారం వేసుకుందాం, సాల్ట్ వేసుకుందాం.
ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి, ఎక్కువ అవసరం లేదు, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలాగే వేసుకుని తిన. ఒక స్పూను ఇంట్లో ఆడుకున్న గరం మసాలా. తర్వాత ఇదంతా కలిసేదాకా కలుపుకొని, ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది, చపాతీలో కూడా వేసుకోవచ్చు, తినొచ్చు. ఇప్పుడు ఈ గ్లాస్ తోటి పెద్ద గ్లాసు వాటర్ వేసుకుందాం. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే మొత్తం కుక్ అయిపోద్ది. ఇప్పుడైతే మూత తీసుకుని ఎంతవరకు వచ్చిందో చూద్దాం. సగం అయిపోయింది, వాటర్ కూడా అయిపోయింది, ములక్కాడ కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఇదిలో ఉన్నప్పుడే వాటర్ కొంచెం ఉండగానే బూందీ జల్లేసుకుందాం. అంతేనండి, బూందీ కర్రీ అయితే mulakkada boondi curry రెడీ అయిపోయింది. బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందాం. తర్వాత ఇది పీల్ చేస్తుంది, ఈ వాటర్ ఉందని అనుకోకండి, ఇది బూందీ అంతా ఈ వాటర్ని పీల్ చేస్తుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ ఆపేద్దాం. మూత పెట్టేసి ఉంచితే మొత్తం అంతా పీల్చుకుని కూర అయితే రెడీ అయిపోద్ది. ఓకే, చూసారు కదా, ఫైనల్గా కూర అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు వాటర్ అంతా పీల్చేసుకుని చూసారా, ములక్కాడ కారపూంది కర్రీ రెడీ. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, బౌల్లో తీసుకున్నాను. బాగా వచ్చింది కదా కర్రీ. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను. చూడండి, ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది కదా, బౌల్లో తీసుకున్నాను. ఇది రైస్లో పెట్టుకుని చూపిస్తాను, తిని చూస్తాను, టేస్ట్ చూసి చెప్తాను. ఇది వాటర్ అంతా పీల్చేసుకుని ఇలా అయిపోద్ది, కానీ అన్నం అయితే కలుస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది కర్రీ అన్నంలో కలుపుకుంటే. ఇది బీరకాయ పచ్చడి, బీరకాయ మామిడికాయ పచ్చడి.
బాగా ఉడికిపోయినాయి ములక్కాళ్ళు. మేమైతే ఇలాగే చేసుకుంటాం. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో పెట్టండి. సేమ్ ఇలాగే చేసుకోండి మీరు కూడా. మసాలా వేసాను కదా, ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి మసాలా వేసుకోండి. నూరుకున్న మసాలా లేకపోతే చికెన్ మసాలా ఉంటుంది కదా, అది వేసుకోండి, ఒక స్పూను సరిపోద్ది. చాలా బాగుంది కర్రీ. చపాతీలో కూడా బాగుంటుంది. నా లంచ్ అయితే అయిపోతుంది. మీరు చేసుకుని కామెంట్లో పెట్టండి.